దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
జై భీమ్ మిత్రులారా, ఈరోజు 12వ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు అధ్యక్షులైనటువంటి మండల అధ్యక్షులైనటువంటి వినోద్ గారికి, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులు అన్న సురేష్ అన్న గారికి, మరియు అన్న బీజేపీ మాజీ ఎంపీటీసీ మన వెంకటేష్ అన్న గారికి, అదేవిధంగా జంగన్న గారికి, మరియు చాప భాస్కర్ గారికి, మన కన్నయ్య గారికి, సీనన్న గారికి, మరియు మా తమ్ముడు నవీన్ సార్ గారికి, మిత్రులకు అందరికీ ఉద్యమ కళాభివందనాలు తెలియజేస్తున్నాం మిత్రులారా. ఆ యొక్క తెలంగాణ పోరాటం ఏ యొక్క అంశాలతోటైతే చేసినామో, నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి అంశాలతో ఏదైతే పోరాటం చేసినామో, తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తిగా దానికి వ్యతిరేకంగా తయారైపోయింది. ఎవరైతే తెలంగాణకు వ్యతిరేకంగా పనిచేసిరో, తెలంగాణ అంటేనే జై తెలంగాణ అంటేనే కట్టె పట్టుకొని ఎవరైతే ఉద్యమకారులను ఎంట తరిమి తన్ని తరిమేసిరో, ఎవరైతే తప్పుడు కేసులు పెట్టి లోపలేపిచ్చిరో, ఎవరైతే తెలంగాణ ఉద్యమకారులని అణిచివేసిరో, అలాంటి బ్రోకర్ గాళ్లను తిరిగి అధికార పార్టీలో తీసుకొని తెలంగాణ ఉద్యమకారులను అణిచివేసి మళ్ళీ అదే రకంగా తెలంగాణ అంటేనే మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ తెలంగాణ అంటారు, జై తెలంగాణ అంటారు, మళ్ళీ ఎక్కడిది ఇంకా తెలంగాణ, తెలంగాణ పదం ఎక్కడిదని మాట్లాడినటువంటి నీచులను మాత్రమే అందలాలు ఎక్కించారు మిత్రులారా. వాళ్ళకు మాత్రమే అన్ని అవకాశాలు వచ్చినాయి. కానీ నేను ఒకటే కోరుకుంటున్నా, ఎప్పుడైతే దేశంలో ఉన్నటువంటి పార్టీలన్నీ, దేశంలో ఉన్నటువంటి పార్టీలు వివిధ పార్టీలతోటి మన తెలంగాణకు అనుకూలంగా ఎప్పుడైతే కాగితాలు ఇప్పించారో అదే సమయంలో అదే సందర్భంలో నేను బహుజన్ సమాజ్ పార్టీ మేడ్చల్ అసెంబ్లీ అధ్యక్షునిగా చెప్తున్నా మిత్రులారా, మాయావతి గారు కూడా తన 37 మంది పార్లమెంట్ సభ్యులకు పూర్తి మద్దతు మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారికి మద్దతు తెలియజేస్తూ లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము కూడా మన బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కూడా తెలంగాణ ఉద్యమంలో అక్కడ కళాకారులు కావచ్చు, కవులు కావచ్చు, అందరు కలిసి ఈ యొక్క తెలంగాణ ఉద్యమానికి చేయూతనీయడం జరిగింది. కానీ ఇప్పుడు మన ఈ రోజు తెలంగాణ ఉద్యమకారులకి నేను 200 గజాల జాగనిస్తాను, వాళ్ళకి పెన్షన్ ఇస్తాను, మరియు తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తానని చెప్పేసి ఆ కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారిని ఈ యొక్క సభాముఖంగా స్ట్రేట్గా అడుగుతున్నాము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఎక్కడ మీరు తెలంగాణ ఉద్యమకారులకు ఎక్కడ పెన్షన్లు ఇస్తున్నారు? ఎక్కడ వాళ్ళకు కట్టుకోవడానికి మన జాగలు ఇస్తున్నారు? 250 గజాల జాగలు ఇస్తామని చెప్పిండ్రు, అన్ని ఇస్తామని చెప్తారు. కలివల్లి మాటలు మాట్లాడతారు. మీరు కూడా ఉద్యమకారులను పట్టించుకోకుంటుంటారు. చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఎన్నో పోరాటాలు ఇప్పటికి కూడా తెలంగాణ ఉద్యమకారులను గుర్తించాలి, మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని పోరాటాలు జరుగుతున్నా కానీ, మళ్ళీ ఉద్యమాలు జరుగుతున్నా కానీ మీరు పట్టించుకోకపోవడం చాలా చాలా హేయమైనటువంటి చర్య ఇది. దయచేసి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. తెలంగాణ ఉద్యమకారులు ఆ రోజు ఎట్లయితే నష్టపోయారో, ఆర్థికంగా నష్టపోయినరు, ప్రాణాలను కూడా పణంగా పెట్టి ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ రకంగా కూడా ప్రాణ నష్టాలు జరిగినాయి. కనీసం ఇప్పుడైనా మీరు గుర్తించండి. ఇప్పుడైనా తెలంగాణ ఉద్యమకారులకి న్యాయం చేయండి. మీరు పేపర్లల్లా, టీవీలల్లా మాట్లాడితే కాదు, పేపర్లల్లా స్టేట్మెంట్లు ఇస్తే కాదు, నిజమైనటువంటి ఉద్యమకారులకు దయచేసి ఇప్పుడన్నా మీరు న్యాయం చేయాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్. Thank you.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అంటే ఉద్యమకారుల ఒక పండుగ లెక్క ఒక ఎందుకంటే ఉద్యమంలో పాల్గొన్నారు, పోరాటాలు చేసారు, దెబ్బలు తిన్నారు కాబట్టి ఒక పండుగ లెక్క భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఉద్యమకారులు చాలా నిరుత్సాహంగానే ఉన్నారు ఇప్పటికి కూడా. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 10 సంవత్సరాలు ఉన్నది, ఏ ఉద్యమకారుని కూడా ఎవరి కూడా గుర్తించలేదు. కనీసం ఉద్యమకారుడు అంటే ఎవర్రా, ఉద్యమకారుడు అంటే ఏంది, ఉద్యమం అయిపోయింది, దాని గతం అయిపోయింది. ఇప్పుడు అధికార పార్టీ అట్లా కొన్ని విభేదాలు వచ్చినాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్న కనీసం ఒక మేనిఫెస్టోలో ఒక ఉద్యమకారులు ఒక 250 గజాలు ప్లాట్ ఇస్తాని, అది పింఛన్ ఇస్తాను, అది ఒక రూపంలో చెప్పింది. నేను అధిష్టాన దృష్టికి తీసుకెళ్తా లోకల్ ఇన్ఛార్జ్ గారి దగ్గరికి, దాని గురించి నేను మాట్లాడతా. అదేవిధంగా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, నేను నా బీఆర్ఎస్లో ఉన్న లోకల్ ఎమ్మెల్యే ఉద్యమకారులకు ఇది అని అంటే అది ఎక్కడిదివా, అది పాతంగి, ఇప్పుడు కొత్తంగి పాతంగి అయిపోయింది, దాని గురించి మర్చిపోయి ఇంకెక్కడ ఉద్యమకారులని ఆయన ఒక అవహేళన చేసిండు, అవహేళన చేసిండు, పట్టించుకోలే, ఉద్యమకారులను కించపరిచే విధంగా చేసిండు. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా ఉద్యమకారులు ఒక ఏకతాటికి వచ్చి ఉద్యమకారుల ఫోరం ఒకటి ఏర్పాటు చేసుకున్నాం. ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలోనే మనం ఎక్కడెక్కడ పోదాం, ఎవరిని కలుద్దాం, ఏ విధంగా ఉద్యమకారులకు ఏ విధంగా మన హక్కులను సాధించుకుందాం అనే విధంగా మనం ఒక కార్యాచరణ నిర్వహించుకొని ఆ కార్యాచరణ విధంగానే మనం ముందుకు వెళ్ళాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మలిదశ ఉద్యమకారులు ఈ యొక్క శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి అధ్యక్షుడు చీర వినోద్ గారు, అదేవిధంగా మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి బోడ జంగయ్య గారు, భాస్కర్ గారు, బాలరాజు యాదవ్ గారు, మిగతా మలిదశ ఉద్యమకారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, మన యొక్క తెలంగాణ మలిదశ ఉద్యమానికి సొంత సమయం ఇచ్చి వాళ్ళ యొక్క కుటుంబాలను పక్కకు పెట్టి వాళ్ళు నిరంతరము 24 గంటల్లో ఒక 10-12 గంటలు పూర్తి సమయం ఇచ్చి మలిదశ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి మలిదశ ఉద్యమకారులను గుర్తించి వాళ్ళకి ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము రాష్ట్ర ప్రభుత్వానికి. అదేవిధంగా ఈ రోజు మన కర్తవ్యం ఏంటంటే తెలంగాణ కోసానికి కొట్లాడినటువంటి యొక్క విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, కర్షకులు కానీ, రైతులు కానీ, సబ్బండ వర్గాలు, మన యొక్క తెలంగాణ సబ్బండ వర్గాలకు కూడా అందరికీ పేరు పేరున ఈ యొక్క తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను సోదరులారా. అదేవిధంగా ఈ యొక్క తొలి తెలంగాణ మలిదశ ఉద్యమంలో తెలంగాణ ఆవిర్భావం కోసం పనిచేసినటువంటి అన్ని రాజకీయ పక్షాలకు కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఒక భారతీయ జనతా పార్టీ నాయకునిగా నేను భారతీయ జనతా పార్టీ తెలంగాణ మలిదశ ఉద్యమంలో కానీ, తొలి దశ ఉద్యమంలో కానీ ఈ యొక్క ఒక ఓటుకు రెండు రాష్ట్రాల యొక్క తీర్మానం చేసి దానికి అనుకూలంగానే రాజ్నాథ్ సింగ్ గారి యొక్క నాయకత్వంలో జాతీయ పార్టీ యొక్క తెలంగాణ జాతీయ కార్యవర్గంలో ఆమోదం చేసి, అదేవిధంగా మన యొక్క తెలంగాణ నుంచి ఒక్క పార్లమెంట్ సీట్ లేకుండా పూర్తిగా భారతదేశం నుంచి వచ్చినటువంటి అందరూ భారతీయ జనతా పార్టీ ఎంపీలు, రాజ్యసభ మెంబర్లు అందరూ ముక్త కంఠంతో యొక్క బిల్లును, తెలంగాణ బిల్లును పార్లమెంట్లో విజయం సాధించడానికి ప్రయత్నం చేసినటువంటి విషయము మీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఆ రోజు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి కీర్తిశేషులు సుష్మా స్వరాజ్ గారు ఈ యొక్క బిల్లు విషయంలో సక్సెస్ గానికి ఎంతో ప్రయత్నం చేసినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. అదే సందర్భంగా ఈ తెలంగాణ కోసానికి నిరంతరంగా వాళ్ళ జీవితాలను ఆ యొక్క ధారపోసినటువంటి చాకలి ఐలమ్మ కానీ, దొడ్డు కొమరయ్య కానీ, అదేవిధంగా పోలీసు కృష్ణప్ప కానీ, యాదన్న కానీ, అదేవిధంగా ఎంతో మంది విద్యార్థి నాయకులకు అందరికీ కూడా ఈ యొక్క ఉద్యమ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరూ కూడా పేరు పేరున ఈ యొక్క వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ యొక్క తెలంగాణ ఏదైతే సాధించుకోనికి మనం తెలంగాణ సాధించినామో ఆ విషయంలో ఉద్యోగాలు కానీ, నియామకాలు కానీ, నీళ్లు కానీ, ఈ విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, కేంద్ర ప్రభుత్వాలు కానీ పూర్తిగా తెలంగాణ మీద దృష్టి పెట్టి అన్ని ఈ యొక్క అవకాశాలు వచ్చే రకంగా ప్రయత్నం చేసి భారతదేశంలోనే తెలంగాణను మొట్టమొదటి స్థానం తీసుకుపోనికి ప్రయత్నం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. జై తెలంగాణ!
జై తెలంగాణ. ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నాకు ధన్యవాదాలు. మేము 2009 నుంచి మన కేసీఆర్ మండలం ఆర్జీకే కాలనీ నుండి మేము ఒక 10-15 మంది స్టార్ట్ అయిన ఉద్యమ కాలము. ఆ రోజు ఎక్కడికంటే అక్కడ వెళ్ళినాం, తిరిగినాం, చేసినాం. మా జంగన్న కానీ, మా సీనన్న కానీ, మా వినోద్ కానీ, మన నరేష్ కానీ, మన కింద మండలం ఎవరైనా మన పెద్దలు పిలవగానే వెళ్ళినాం. నా కేసీఆర్ సార్ మనకు ఎప్పుడు పిలిపించినా మేము వెళ్ళాం. అలాంటి ఉద్యమ నాయకులను పక్కన పెట్టి ఇలా ఉద్యోగం లేదు ఏం లేదు అని చెప్పేసి మమ్మల్ని పక్కన పెట్టి మాకు ఇస్తున్న డిమాండ్లు అంటే మాకు ఇస్తున్న డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, భూములు కావచ్చు, జాగాలు కావచ్చు, మాకు వచ్చే ఏదైనా ఏం కూడా ఇవ్వకుండా అన్యాయం చేసి ఉద్యమకారులు అందరూ అన్యాయం చేసి వాళ్ళకి ఎవరు అవసరం ఉన్నారో, వాళ్ళకి ఏమైనా సంబంధం అవసరం ఉన్నారో వాళ్ళకి మాత్రమే న్యాయం చేసి అందరూ పక్క పెట్టేసి వాళ్ళ నిమ్మలంగా పూర్తిగా అధిష్టానమై కూర్చొని ఉన్నారు. అది కాదు సార్, రేవంత్ సార్ మా ఉద్యమ నాయకులను పట్టించుకోవాలి, మమ్మల్ని ముందు తీసుకెళ్ళాలి. మేము కూడా ఎంతో కష్టపడ్డాం, 10 ఏళ్ళు కష్టపడ్డాం, ఎన్నో రకాలుగా తిరిగినాము, తల్లవడం, కొట్టాడవడం, పోలీసుల కేసులోనే మా మీద అవన్నీ దృష్టిలో పెట్టుకొని మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలి, మాకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కీసర ఉమ్మడి కీసర మండల తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నిర్వహించినటువంటి రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఈరోజు కీసర మండలంలో నిర్వహించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు తమ ప్రభుత్వం రాకముందు ఉద్యమకారులకు ప్రత్యేకంగా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలను ఈరోజు అంటే ఉద్యమకారులకు పండగ దినమైనటువంటి ఈ రోజున ఏవైనా అమలు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తే మీకు మంచిగా ఉంటుంది, భవిష్యత్తులో కూడా మంచి మాట ఉంటుంది. ఉద్యమకారుల పేరు చెప్పుకొని పార్టీలు మారినటువంటి ఎంతోమంది అనేక రకాలుగా లాభాలు పొందినా కూడా ఇప్పుడు కొంతమంది ఎక్కడెక్కడ వండుకున్నారో మీకు ప్రత్యక్షంగా తెలుసు. కాబట్టి మీకు కూడా మంచిగా అన్ని మంచి తరాలు అన్ని మంచి విషయాలు జరగాలంటే ఉద్యమకారులను విస్మరించకండి. ఆనాడు బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎంతోమంది ధన ప్రాణ నష్టాలకు లోనై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఆ రోజు అక్రమ కేసులు అనుభవించినటువంటి వాళ్ళు, అక్రమంగా లాఠీ చార్జీలు అనుభవించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు తలుచుకుంటే కేసులు ఎవరి మీద ఉన్నాయో తీసుకోవడం ఒక నిమిషం పని కాదు. కాబట్టి మీరు ఎప్పుడైతే హామీ ఇచ్చిరో ఆ రోజే మేము అప్లై చేసుకోవడం కూడా జరిగింది. జీవో ప్రకారం మీరు ఆ రోజు ఎప్పుడైతే చెప్పిరో ఆ రోజు మేము అప్లై చేసుకోవడం జరిగింది. కాబట్టి తక్షణమే మీరు దాన్ని ప్రాసెస్లోకి తెచ్చి ప్రతి ఉద్యమకారుడికి న్యాయం జరిగే విధంగా చూడాలని ఉమ్మడి కీసర మండల తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుంచి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జోహార్ అమరవీరులకు జై తెలంగాణ.
జోహార్ జోహార్. జై తెలంగాణ.
అయితే మనము తెలంగాణ రాష్ట్రం రాకముందుకు ఎంతో ఇబ్బందులకు గురైనాము. ఇక్కడ ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే. ఎప్పుడో రావాల్సిన తెలంగాణ కూడా రాలే. ఈ తెలంగాణ రావడానికి ప్రత్యేకంగా అన్నిటి వదులుకొని ఎన్నో పదవులు త్యాగం చేసుకుంటూ అదే కేసీఆర్ గారు ముందుకు పోయి సావుకు తల పెట్టి ముందుకు పోయి ఉద్యమాలకు వెనుకాడకుంటూ బలహీన వర్గాలను ప్రతి ఒక్క అన్ని సంపన్న వర్గాలను ముందుకు తీసుకెళ్తూ ఆయన కొట్లాడుతూ ప్రతి ఒక్క ఏది భారతీయ జనతా పార్టీ కావచ్చు, కాంగ్రెస్, ఎందుకంటే కాంగ్రెస్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉంది కాబట్టి కాంగ్రెస్ వెనుక ముందు ఆడినా కూడా భారతీయ జనతా పార్టీతోటి కలుపుకొని మిగతా మిగతా రాష్ట్రాలను కలుపుకొని ఎంపీలతోటి అందరితోటి మాట్లాడుతూ ఆయన ప్రతి ఒక్క విషయంలో ముందుకు తీసుకెళ్తూ తెలంగాణను తీసుకురావడానికి ప్రత్యేక కారణంగా కేసీఆర్ గారు నిలబడడం జరిగింది. మనం ఎందుకంటే ఈరోజు మనం చెప్పుకోవాల్సిన విషయం కూడా ఉంది టీఆర్ఎస్ పార్టీ తరఫున. అది తర్వాత ఏమన్నా జరగని దాని విషయం పక్కకు పెడితే తెలంగాణ రావడానికి కారణమైన వ్యక్తి కేసీఆర్ గారు, ఇవాళ మాజీ ముఖ్యమంత్రి. అదే విధంగా రేవంత్ రెడ్డి ఉద్యమకారులకు ఏమన్నాడో, టీఆర్ఎస్ పార్టీ ఏమి ఇయ్యలేదా, ఉద్యమకారులను అంతా ఆగం చేసింది, మొత్తం తీసి వాడింది, పక్క పెట్టింది, నేను ఇస్తా అని మేనిఫెస్టోలో పెట్టిన రేవంత్ రెడ్డి గారు. మేము కావట్లే, మేము కూడా సంతోషపడ్డాం, అరే ఉద్యమకారులకు ఇట్లనైనా న్యాయం జరుగుతుందేమని. పోయి సంవత్సరం అవుతుంది ఇంతవరకు ఏ ఒక్క ఉద్యమకారుని సరే మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళకి ఇయ్యబుద్ధి కాకపోతే పక్కకు పెడితే కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఉద్యమకారులు కూడా ఉన్నారు, అందులో కనీసం వాళ్ళకైనా న్యాయం చేసి ఎవరైతే లేరో గరీబోళ్ళకు నువ్వు ఇస్తున్న 250 గదాల జాగా ఎక్కడైతే ఉందో, ఎక్కడైతే ఇస్తావో సరే వాళ్ళకి న్యాయం చేస్తామని కోరుకుంటూ మేము, ఎందుకంటే జై తెలంగాణ, ఖచ్చితంగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
జై తెలంగాణ,
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులకు ఇస్తావో ఇయ్యో నాకు తెలియదు. ఎందుకంటే కొత్తగా తెలిసింది ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు అని ఇస్తున్నారు. ఆ ఇందిరమ్మ ఇండ్లు ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీ ఈ ఉద్యమకారుడు ఉండు ఈయన అని చెప్పి క్యాన్సిల్ చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఉండని చెప్పి ఉద్యమకారుడు అయినా సరే కానీ క్యాన్సిల్ చేస్తున్నారు. అలాంటి పనులు చేయకుంటూ ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నా. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జోహార్ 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 జోహార్.
నాతోటి తెలంగాణ ఉద్యమకారులు మరి ఎల్లవేళల్లా తెలంగాణ నామజపం స్మరించుకుంటూ ఈ రోజు మేమందరం ఉద్యమకారులము అంటూ చెప్పుకునే మా యొక్క తోటి ఉద్యమకారులు మేమందరం కూడా ఈరోజు జూన్ 2 అయినటువంటి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్కరము కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావాలని నిబంధనతోని ఒక కంకణం కట్టుకొని మేమందరం ముందుకు రావడం జరిగింది.
కొంచెం గట్టిగా మాట్లాడు.
అదేవిధంగా మనకు గత సంవత్సరము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అనే ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ఆ యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున విడిపోయినటువంటి చెల్లా చెదురైనటువంటి ఉద్యమకారులందరినీ కూడా మళ్ళీ తిరిగి ఏకం చేసి ఒక తాటిపైకి ఒక వేదికపైకి తీసుకొచ్చింది. గతంలో తెలంగాణ ఉద్యమంలో పార్టీలకు అతీతంగా జెండాలు, ఎజెండాలు, కులాలు, మతాలు అన్ని పక్కకు పెట్టి ఎట్లయితే పనిచేయడం జరిగిందో అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఉద్యమకారులు ఈ రోజు కూడా మేమందరం ఐక్యంగా ఉన్నాము, ఏకంగా ఉన్నామని చెప్పుకోవడానికి ఇవాళ ఇది ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మరి గతంలో చూసినట్టయితే ఈ 10 ఏళ్లలో జరిగినటువంటి తెలంగాణ రాష్ట్ర పండగ కార్యక్రమంలో గత ప్రభుత్వం ఏదైతే ఉన్నదో తెలంగాణ ఉద్యమకారులను ఎంత నిర్లక్ష్యం చేసిందనేది మీ అందరికీ కూడా తెలుసు. తెలంగాణ ఉద్యమకారుడు అంటే ఒక అంటరాని వాడిగా, ఒక అవినీతి పరుడు అన్నట్టుగా ఎంతో కిలోమీటర్ల దూరం పెట్టేది. ఎందుకంటే ఉద్యమకారుడు నిజంగా నికాసుగా ఉంటాడు కాబట్టి ఉద్యమకారుడు అంటే కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబానికి కానీ మంట. అటువంటి వాళ్ళని దూరం పెట్టి ఉద్యమకారులను ఎవరిని కూడా సరైనటువంటి సముచిత గౌరవం కానీ ఈ యొక్క ప్రాంతంలో పనిచేసినటువంటి ఏ ఒక్క ఉద్యమకారుని కూడా కనీసం పైకి తీసుకురావడం జరగలేదు, పైకి తీసుకురావడం కూడా జరగలేదు. కానీ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ, స్థానిక ఎమ్మెల్యే. ఆయన జోకర్కి ఎక్కువ, బ్రోకర్కి తక్కువ. ఆయన దగ్గరికి పోయినామనుకో, అరే ఉద్యమకారుని ఒక్కరిని కూడా గుర్తుపట్టాడు, కనీసం ఒక పేరుతో కూడా పలకరించాడు. ఆయన ఉద్యమకారుడు అంటే ఎట్లుంటాడో కూడా తెలియదు. ఎందుకంటే మేమందరము లాఠీ దెబ్బలు తింటూ మా కుటుంబాలు మా జీవితాలు నాగం చేసుకొని రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేస్తుంటే ఆయన పాలమ్మిండు, పూలమ్మిండు, కూరగాయలు అమ్మిండు, అన్ని అమ్మి కోట్లు సంపాదించిండు. ఇవాళ కోటీశ్వరుడు అయి కూకున్నాడు, ఉద్యమకారుని అనగదొక్కుతున్నాడు. సో ఆయనకు ఉద్యమం అంటే తెలియదు, ఉద్యమ నాయకులు విలువ తెలియదు. ఏమున్నా గజ్వార్ నగరు ఇంకెక్కడో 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 సంపాదించుకుంటాడు, నిమ్మలంగా తిరుగుతాడు. కానీ ఉద్యమకారులను పట్టించుకున్న నాయకుడు అంటే ఇంతవరకు ఇక్కడ లేరు. కానీ మేము ఎప్పుడన్నా ఆయన కలవనికి పోయినా కానీ పట్టించుకున్నట్టు కాదు. ఇవాళ మాకంటూ ఒక స్థానిక ఎంపీ మా ఉద్యమ నాయకుడు వచ్చిందని చెప్పేసి మా ఉద్యమకారులు అందరం కూడా కలిసి ఆయన కోసం మేము పనిచేయడం జరిగింది. ఇప్పుడైనా సరే ఈ ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలలో కొన్ని ఉద్యమకారుల కోసం ప్రత్యేకంగా ఒక ఫోరం కానీ ఒక కాలం అనేది ఏర్పాటు చేసింది. 250 గజాల స్థలాన్ని ఉద్యమకారుల కోసం ఇస్తామని చెప్పేసి అని తెలియజేయడం జరిగింది. ఆ 200 గజాల స్థలాన్ని కానీ లేకపోతే కనీసం ఒక
రాష్ట్రాలకు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక దిక్సూచిగా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తెలంగాణను రాష్ట్రం కోసం చాలా మంది విద్యార్థి నాయకులు కానీ కొంతమంది అమరులైనారు. అమరవీరుల ఆశయాలకు అనుగుణంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కానీ కొంత కొంత అమరవీరులు ఏదైతే కలలు కన్నారో, అమరవీరులు దేనికోసమైతే వాళ్ళ ఆశయాలు ఉన్నాయో దాన్ని సంపూర్ణంగా మనము ముందుకు పోవడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడ తెలంగాణ రాకముందు కూడా వీళ్ళే మా తెలంగాణ ఉద్యమకారులమే పోరాటం చేసింది. ఆ రోజు అయిపోయి ఎవరైతే ఉన్నామో ఇక్కడ ఈ రోజు కూడా గాల ఉద్యమకారులమే కనబడతా ఉన్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కొంతమంది ఎవరైతే ప్రయోజనాలు పొందినరో ఇక్కడ లేకపోవడం నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. కాబట్టి ఇంకా కూడా మనం ఈ పోరాటం కాదు, ఇంకా కూడా పోరాటం చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ ప్రత్యేకంగా ఈరోజు ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ. అదేవిధంగా మొన్న పహల్గం దాడిలో ఎవరైతే జవాన్లు కానీ మన దేశ పౌరులు కానీ చనిపోవడం జరిగింది, వాళ్ళకు ఈ సందర్భంగా ప్రత్యేక నివాళులు అర్పించడం జరుగుతూ ఉన్నది. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు తెలంగాణ ఆవిర్భావం సందర్భంగా మనకు కీసర
కొంచెం గట్టిగా మాట్లాడు.
మండలం తరఫున ఫోరం అధ్యక్షులు వినోద్ గారికి మరియు నాగారం నవీన్ గారికి, మరియు పెద్దలు జంగన్న, మా తోటి ప్రజాప్రతినిధులు, మన అధ్యక్షుడు బీజేపీ పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీ గారు మరియు ఉద్యమకారులందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక సమాజం తెలియజేస్తూ, మనం ఉద్యమ టైంలో నాది ఆర్జీ కాలనీలో ఉండే, మేము ఆర్జీ కాలనీలో అక్కడ మేము వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయి ఉన్నాము. ఆ ఉద్యమం నడిచే టైంలో మాకు మూడు జంగన్న గారు, రవికాంత్ అన్న గారు వీళ్ళందరూ పరిచయం అయ్యి, తమ్ముడు మనం ఉద్యమం జరుగుతుంది, మనవంతు కూడా మనం తెలంగాణ కోసం చేయాలి, కష్టపడాలంటే మా వంతు సహకారం కూడా తిరిగినాం. దానికి తోడు ఎక్కడ ప్రోగ్రామ్స్ అయినా ఏదైనా మిలియన్ మార్చ్ కావచ్చు, చాలా ప్రోగ్రామ్స్కు జంగన్నతో పోయినాం. అక్కడ ఉన్న అప్పుడు కష్టాలు వేరు, అప్పుడు బాధలు వేరు. దానికి తోడు మన అంత కష్టాలతోటి విద్యార్థుల బలిదానాలతోటి మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. దానికి మనందరం చాలా సంతోషం తెలియజేసుకున్నాం. తర్వాత రాజకీయ పరిణామాలు వేరే వేరే అయిపోయినాయి, అవన్నీ కాదు కానీ అవన్నీ పెట్టుకున్న రాజకీయం వేరే అయిపోతుంది. ఇప్పుడు మన తెలంగాణ ఉద్యమకారులకు ఏదైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది 250 గజాల జాగాను మన ఫోరం తరపు నుంచి కొట్లాడి మన కీసర మండలంలో దాదాపు 50 మంది దాకా వెళ్తే పాత వాళ్ళు వాళ్ళందరికీ కూడా న్యాయం చేకూర్చాలని మన ఫోరం తరపున అందరికీ మళ్ళొకసారి గుర్తు చేసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆ టైంలో పని వదులుకొని, కుటుంబం వదులుకొని చాలా కష్టాలు పడ్డాం, బాధలు పడ్డాం. కానీ తర్వాత వేరే అయిపోయింది. ఆ నష్టపోయిన వారికి, కష్టపడ్డ వాళ్ళకు కొంచెమైనా ఆర్థిక పరంగా న్యాయం జరగాలి. సరే, అది కొంతమంది రావచ్చు, కొంతమంది రాకపోవచ్చు, దాన్ని కూడా బాధపడాల్సింది ఏం లేదు. దానిలో కూడా మీరు ఏదైనా ఫోరం ఉంది కదా, మన తెలంగాణ ఫోరం, దానిలో నిజమైన లబ్ధిదారులు తెలుస్తుంది కాబట్టి వాళ్ళకు ఫస్ట్ నుంచి ఎవరు ఉన్నారో తెలుసు కాబట్టి వాళ్ళకి ఆ విధంగా 250 గజాలు అనేది వచ్చే విధంగా మనందరం కొట్టాడాలి. వాళ్ళకు వచ్చింది మనం రాలేదని కూడా బాధపడద్దు. నిజమైన కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళకు కంపల్సరీ రావాలని ఉద్యమకారులు అందరూ కూడా చెందాలని నేను మనస్ఫూర్తిగా మరొకసారి ఫోరం తెలియజేస్తాను. జై తెలంగాణ,
జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు.
జై తెలంగాణ.
ఈనాడు కీసర మండల కేంద్రంలో అమరవీరుల స్తూపం వద్ద తొలి దశ ఉద్యమకారులు ఏదైతే చాకలి ఐలమ్మ కావచ్చు, మన శ్రీకాంతాచారి కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ కృష్ణయ్య కావచ్చు, ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మహానుభావులు తెలంగాణ గురించి వాళ్ళ అశువులు పాసారు. అదేవిధంగా ఈరోజు మలిదశ ఉద్యమంలో నా వెనకాల ఉన్నటువంటి ఎంతో మంది ఉద్యమ కళాకారులు, ఉద్యమ నేతలు మొదటి నుంచి ప్రత్యేక తెలంగాణ విషయంలో వాళ్ళు శ్రమించి ఈరోజు ఈ రకంగా ఈరోజు ఇలా నిలబడడం జరిగింది. కాబట్టి వారికి కూడా నేను కీసర మండల భాజపా పార్టీ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన తెలంగాణ విషయంలో ఇంచుమించు ఒక 1400 మంది విద్యార్థులు ఈరోజు బలిదానం మన తెలంగాణ ఈరోజు ఈ రకంగా మనం నిలబడి ఈ రకంగా మనం మాట్లాడుతున్నాం. ఏదైతే ఈ తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కేవలం దేని గురించి మనం కొట్లాడినామంటే నీళ్లు, నిధులు, నియామకాలు, ఈ మూడింటి గురించే మనం వెనుకబడ్డాం. కాబట్టి పక్కనున్న రాష్ట్రాలు ఏదైతే వాళ్ళు అభివృద్ధి చెందుకుంటూ ముందస్తులో ఉంటే కేవలం మన తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే నీళ్లు లేక, నిధులు లేక, నియామకాలు లేక వెనుకబడి పోయిన విషయం ప్రతి ఒక్కరు తెలుసు. అలాంటి సందర్భం నుంచే మనము ఇంతవరకు ఈ రోజు వరకు మనము కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణ ప్రత్యేక తెలంగాణకు నిజంగా ఇంత ముందుకు ఒక ఉద్యమకారుడు చెప్పిండు, నిజంగా ఉద్యమకారులకు ఈరోజు విలువ లేదు, సరి అయిన ప్రోత్సాహం లేదని. నిజంగా చెప్తున్నా, ఇంత ముందు జరిగిన ప్రభుత్వాలు కావచ్చు, రేపు రాబోయే ప్రభుత్వాలు కావచ్చు, నిజంగా మన తొలి దశ మలి దశ ఈ ఉద్యమంలో పాల్గొన్న కళాకారులు కావచ్చు, ఉద్యమకారులు కావచ్చు, వాళ్ళు వెన్నంటి మనము ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వాలకు కూడా నేను డిమాండ్ చేస్తున్నా, నేను వాళ్ళకు వేడుకుంటున్నాను, వాళ్ళని మనం గుర్తించాలి. వాళ్ళని ఎప్పుడైతే గుర్తిస్తామో నిజంగా భారత మన తల్లిని, భారత మాత తల్లిని, ఒక భారత మాతను మనం గుర్తించినట్టు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ కీసర మండల బీజేపీ పార్టీ తరఫున, అదేవిధంగా కీసర మండల అన్ని పార్టీల తరఫున, అందరి తరఫున, ప్రజల తరఫున మరొకసారి ఉద్యమకారులకు ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.